ఓం. నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Ahmedabad దుర్ఘటన తెలిసి చాలా బాధపడ్డానండి. ఆ మృతులకి మనం ప్రగాఢ సంతాపము. భారతదేశము అన్ని విధాలుగా వాళ్ళ కుటుంబాలకు సహాయపడుతోంది. అలానే వేగంగా చర్యలు తీసుకుంటున్నారు, చాలా సంతోషం. కానీ ఆ ఘటనకి కారణం ఇంకా తెలియలేదు మనకి. తెలిసినంత మటుకు మనం దానిలో లోపం ఇంజిన్స్, రెండు ఇంజిన్స్ ఫెయిల్ అయినాయని తెలిసింది, అది ఒక ఎత్తు. ఇప్పుడు అలానే కాకుండా ఇరాన్ మీద ఇజ్రాయెల్ అటాక్ చేసింది. అలానే మొన్న యుక్రెయిన్ రష్యా లోపలికి వెళ్ళి అటాక్ చేసింది. అంతకుముందు పహల్గాంలో జరిగిన దాడి, ఆ తర్వాత మన వాళ్ళు అంటే భారతీయులు పాకిస్తాన్ టెర్రరిస్ట్ శిబిరాల మీద, వాళ్ళ యొక్క కన్స్ట్రక్షన్స్ మీద దాడి చేసి వాళ్ళకి చాలా నష్టం కలిగించారు. చాలామంది టెర్రరిస్టులు చనిపోయారని కూడా విన్నాం. ఇవన్నీ కూడా జరుగుతున్నది ఇప్పుడు రాను రాను ఎక్కువ అవుతున్నాయి, అది తగ్గట్లేదు. అక్కిన ప్రగడ రాఘవేంద్ర జూలై జూన్ జూన్ జూలైలో పిశాచ యోగం గురించి ఇదివరకే మాట్లాడాడు. మనకి రామాలయానికి, అయోధ్యలో రామాలయానికి ప్రాబ్లం ఉంటుందేమో, ఉండొచ్చు అని అన్నాడు. అలానే గ్రహాలు, గ్రహస్థితులు ప్రతి దేశానికి పిశాచ యోగము టైమ్స్ మారుతాయి, కానీ జరుగుతుంది. ఇప్పుడు పిశాచ యోగం వెళ్తోంది. ఇప్పుడు పీక్ పీరియడ్ ఎప్పుడుంది అనేది చూద్దాము. అసలు ఏమిటి ఇవన్నీ జరుగుతున్నాయి, ప్రతి దేశంలో జరుగుతున్నాయి, అసలు ఎందుకు జరుగుతున్నాయి ఇట్లా? అలానే ఇప్పుడు ఒకటే విమానంలో ఇంతమంది చనిపోయి ఒక్కడు బ ఒక్కడు బతికాడు. అలానే అంతమంది ప్రతి ఒక్కళ్ళు అందులోనే చనిపోయారు, ఒక్కళ్ళే బతికారు. అది కూడా మిరకలస్గా ఎస్కేప్ అయ్యాడు. కాళ్ళు చేతులు తెగిపోయేం కాదు, మనిషి బాగానే ఉన్నాడు. ఇక సరే దెబ్బలు తగలకుండా ఉంటాయి కానీ ఆ తర్వాత అక్కడ హాస్టల్ మీద పడింది, అక్కడ ఒక ఇరవై మంది చనిపోయారు. ఇరవై ఇరవై నాలుగు చెప్పారు సంఖ్య. ఫస్ట్ ఐదుగురు అన్నారు, తర్వాత ఇరవై నాలుగు. సో వీళ్ళందరూ చనిపోవడానికి కారణం ఏంటి అసలు? అటువంటి మనకి ఒక ఆస్ట్రాలజికల్ చార్ట్లో ఏముంటే జనాలు అంతమంది కలిసి ఒకేసారి చనిపోతారు? చాలామంది కలిసి చనిపోవడానికి కారణం ఆస్ట్రాలజికల్ చార్ట్లో ఏమైనా ఉంటుందా అన్నది అఖిల్ ప్రగడ ఇదివరకే రీసెర్చ్ చేశాడు. ఆ విషయము అతన్ని అడిగితే అతని మాటల్లో తెలుసుకుందాం మనం. తెలుసుకుంటే కొంత మీకు కూడా ప్రయాణం చేసేటప్పుడు అందరితో కలిసి ప్రయాణం చేయొచ్చా లేదా అన్నది బోధపడుతుంది. సో మీ యొక్క జాతకంలో కనుక అలా ఉంటే అది ఏం జరుగుతుంది అనేది అక్కిన ప్రగడ రీసెర్చ్ చేస్తున్నాడు. ఇది ఇంకా రీసెర్చ్ స్టేజ్లో ఉంది, కానీ అతను కొంత డేటా కలెక్ట్ చేస్తున్నాడు. ఇవన్నీ మనం నమ్ముతామా నమ్మమా అని పక్కన పడేద్దాం. కానీ జరుగుతున్న సంఘటనలకి అక్కిన ప్రగడ ముందరే చెప్పాడు, ఇట్లా పిశాచయోగం వస్తోంది అని. ఆ చెప్పినప్పుడు ఆ చెప్పినప్పుడు అవన్నీ కూడా దగ్గర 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 దగ్గరకు వచ్చేస్తున్నాయి. సో దాన్ని బట్టి మనకి ఏదో జరుగుతుందని అర్థమవుతుంది. అదేంటో తెలుసుకుందాము.
అఖిల ప్రగడికి ఇష్టమైతే చెప్తాడు, చెప్తే మనము మాట్లాడుకోవచ్చు. ఇంకా
ఓం ఏనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమమృతేన సర్వం ఏన యజ్ఞస్థాయతే సప్తహోత తన్మే మనః శివ సంకల్పమస్తు. నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ముందుగా మా పూజ్యులు గురువు గారు శ్రీమాన్ డాక్టర్ Venkata Chaganti గారికి నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాను. గురువు గారు ప్రస్తావించింది విన్నారు కదండి. పిశాచ యోగం మొదలై వారం కూడా అవ్వలేదు, అప్పుడే మనకి మూడు పెద్ద సంఘటనలు జరిగినాయి. ఒకటి, కాలిఫోర్నియాలో గొడవలు మొదలైనాయి అమెరికాలో. తర్వాత మనకి ఇట్లా ఎయిర్ ఇండియా విమానం కూలిపోయింది అహ్మదాబాద్లో. దాంతోపాటు పదమూడో తారీఖు తెల్లవారుజామున మూడున్నరకి ఇరాన్ టెహరాన్ కాలమానం ప్రకారం అక్కడ ఇజ్రాయెల్ దాడులు చేసింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకెన్ని ఘోరాలు చూడవలసి వస్తుందో మనం చూద్దాము. ఇప్పుడు కేతువు కుజుడితో కలిసి ఉంటే పిశాచయోగం అని చెప్పి మనం అనేక మార్లు ప్రస్తావించుకున్నాం కదా. పిశాచయోగము అంటే ఏంటంటే మానవ సమూ సమూహాల మీద పిశాచాల దాడి, అంటే పైశాచికుల దాడి చేసి పెద్ద ఎత్తున మానవ సమూహాలకి ప్రాణ నష్టము, ఆస్తి నష్టం చేయడాన్ని పిశాచయోగం అని పిలుస్తాము. ఇప్పుడు మనము మాట్లాడుకున్నప్పుడు జూన్ ఏడో తారీఖు అంటే పోయిన వారంలో మొదలైంది పిశాచయోగము. మొదలై ఇరవై ఎనిమిది జులై అంటే వచ్చే నెల ఇరవై ఎనిమిది జులై వరకు పిశాచయోగం యాక్టివ్గా ఉంటుందన్నమాట. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే మనం మనం ఫ్లైట్ జర్నీస్ కానీ విమాన ప్రయాణాలు కానీ మానుకోవడం చాలా మంచిదని నాకు అనిపిస్తుంది. దాంతోపాటు మనం అనేక అంశాలు చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు నేను ప్రస్తావించినట్టుగా ఏడవ తారీఖున పిశాచయోగం మొదలైందని చెప్పాను కదా. ఒకసారి మీకు గ్రహ గ్రహాల పరంగా కూడా ఎలా మొదలైందని చూపిస్తాను. ఇక్కడ చూడండి, సింహరాశి. సింహరాశి అంటే ఏంటంటే అగ్నితత్వ రాశి అనమాట, ఫైర్. అగ్నితత్వ రాశిలో ఈసారి కుజుడు కేతు కలిసి ఉన్నారు. అంటే ఏంటి, అగ్ని ప్రమాదాల ద్వారా, అగ్ని ద్వారా మానవ సమూహాలు పెద్ద పెట్టున చనిపోతారని అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు కుజుడు కేతు కలిస్తే పిశాచయోగం కదా. కుజుడు కేతు కలిసి ఉన్నారు, ఇక్కడ చూడండి, ఉన్నారు కదా. ఇప్పుడు పన్నెండో తారీఖున అంటే రెండు మూడు రోజుల రెండు రోజుల క్రితము అహ్మదాబాద్ కాలమానం ప్రకారం మధ్యాహ్నం పూట ఒకటి ముప్పై తొమ్మిది గంటలకి ఈ విమాన ప్రమాదం జరిగింది. ఆ జరిగినప్పుడు నా గ్రహస్థితి ఏమంటే లగ్నము కన్యాలగ్నం అయిందనమాట. సో కన్యాలగ్నం అయినప్పుడు ఏడో ఇంట్లో శని ఉన్నాడు, సొంత సొంత నక్షత్రం ఉత్తరాభాద్రలో ఉన్నాడు అనమాట. ఎప్పుడైతే జ్యోతిష్యం ప్రకారము ఏడో ఇంట్లో కనుక శని ఉంటే కనుక ఆయన దిగ్బలాన్ని పొందుతాడు. దిగ్బలం పొందటం అంటే అర్థం ఏంటంటే వెయ్యి ఏనుగుల బలాన్ని పొందుతాడు అనమాట. ఆయన నైసర్గిక నైసర్గికంగా శని పాపి. దాంతోపాటు ఆయన ఏడో ఇంట్లో ఉన్నాడు అంటే అర్థం ఏంటంటే ఆయన చాలా సమూహాలకి ఇబ్బంది పెట్టబోతున్నాడని అర్థం అనమాట. ఎందుకంటే శని అంటే ఎవరు, సమూహాలని రిప్రజెంట్ చేసేవాడు శని. ఇప్పుడు చూడండి, లగ్నము కన్యా లగ్నం అయింది కదా, ఇప్పుడు ఆరో ఇల్లు ఏమైంది? కుంభరాశి అయింది. కుంభరాశిలో ఎవరున్నటువంటి రాహు ఉన్నాడు. అంటే మన జ్యోతిష్యం ప్రకారము మనకి ఆరు మూడు ఇళ్ళు దుస్థానాలు అనమాట. అంటే ఆరో ఇల్లు, ఎనిమిదో ఇల్లు, పన్నెండో ఇల్లు. ఇప్పుడు మెడికల్ టర్మ్స్లో కనుక మాట్లాడుకుంటే ఆరు అంటే ఏంటి? రోగాలు. ఎనిమిది అంటే ఆకస్మిక సంఘటనలు, అంటే యాక్సిడెంట్స్ అనమాట. పన్నెండు అంటే హాస్పిటలైజేషన్, లేదంటే దూర ప్రాంతాలు అనమాట. ఇంటి నుంచి దూరం వెళ్ళిపోవడం అంటే చనిపోవడం కూడా దూరం అయి దూరం అవటమే కదా, చనిపోవడం కూడా దూరం అవ దూరం కింద తీసుకుంటాం అనమాట. కాబట్టి ఇప్పుడు మీరు గమనించండి, అష్టమాధిపతి అంటే ఇది ఏ రాశి? మేషరాశి కదా. మేషరాశికి అధిపతి ఎవరు? కుజుడు. కుజుడు ఏ ఇంట్లో ఏ ఇంట్లో గమనించండి, వ్యయంలో ఉన్నాడు. వ్యయం అంటే పన్నెండో ఇల్లు అనమాట. అంటే అష్టమాధిపతి అయిన కుజుడు పన్నెండులో ఇంట్లో ఉండి ఎదురుగా ఉన్న ఆరో ఇంటి చూస్తున్నాడు ఆయన. అంటే ఏంటి? ఆరుకి ఎనిమిదికి పన్నెండుకి సంబంధం ఏర్పడింది. ఎప్పుడైతే ఆరుకి ఎనిమిదికి పన్నెండుకి సంబంధం ఏర్పడుతుందో ఆ వ్యక్తి ఖచ్చితంగా దూరం వెళ్ళిపోతాడు, చనిపోతాడు, లేదంటే ఆసుపత్రి పాలవుతాడు అని అర్థమవుతుంది మన జ్యోతిషంలో. కాబట్టి లగ్నం ప్రకారం చూస్తే కరెక్ట్గా అది మ్యాచ్ అయింది చూడండి. మీరు ఒక విషయం గమనించండి, ఈ విమాన ప్రమాదము ఇదే లగ్నంలో ఎందుకు జరగాలి? ఈ లగ్నంలో జరగచ్చు, కర్కటక లగ్నం జరగచ్చు, ఏ లగ్నంలో జరగచ్చు. కానీ పిశాచయోగం యాక్టివ్గా ఉన్నప్పుడు మాత్రమే, కన్యా లగ్నంలో మాత్రమే ఇది ఎందుకు జరిగింది అని క్వశ్చన్ మార్క్. మీరు ఒకసారి ఆలోచించండి ఒకసారి దీని గురించి. ఇక్కడ మీకు ఒక ప్రశ్న ఖచ్చితంగా వచ్చి ఉండాలి మీ మైండ్లో. అదేమంటే, ఏమండి ఇంతమంది వందల మంది వేల మంది కలిసి ఒకేసారి ఎలా చనిపోతారు, దానికి ఏమన్నా గ్రహస్థితులు కారణమా అంటే ఖచ్చితంగా గ్రహస్థితులే కారణం అండి. ఎందుకంటే మన జ్యోతిష్యం ప్రకారము ఒక వ్యక్తి ఎనభై ఏళ్ల పైబడి జీవిస్తాడా లేదా చెప్పచ్చు, ఒక వ్యక్తికి ఏ సమయంలో ఎలాంటి అనా అనారోగ్యం వస్తుందో చెప్పచ్చు, అలానే ఆ వ్యక్తికి అపమృత్యు దోషం ఉందా లేదో కూడా చెప్పచ్చు, తర్వాత చిన్నప్పుడు పుట్టినప్పుడు బాలారిష్టాలు ఉంటాయి లేదా కూడా చెప్పచ్చు. దాని ప్రకారంగానే సమూహాలలో మనం కూడా చనిపోతాం లేదా అని కూడా తెలుసుకోవచ్చు అనమాట. సమూ సమూహాల్లో చనిపోవటము అంటే అర్థం ఏంటంటే మనము ఒంటరిగా కాకుండా చాలా మందితో కలిసి, అంటే బాంబ్ బ్లాస్ట్లో కానీ, యాక్సిడెంట్ల వల్ల కానీ, ట్రైన్ యాక్సిడెంట్లు, ఫ్లైట్ యాక్సిడెంట్లు, లేదంటే మిసైల్స్, యుద్ధము, ఇలా సమిష్టిగా సమూహాలతో కలిసి మనం కూడా చనిపోతాం లేదా అని తెలు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు జ్యోతిష్యం ద్వారా. దానికి సంబంధించి కొన్ని సూత్రాలు ఉన్నాయన్నమాట. దానిలో ఒక సూత్రం మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నైసర్గిక పాపగ్రహాలు అంటే రవి, తర్వాత రాహువు, తర్వాత శని, దాంతోపాటు మరికొన్ని గ్రహాలకు గనక సంబంధం ఏర్పడితే, అంటే వీటితో పాటు మరికొన్ని గ్రహాల సంబంధం ఏర్పడాలి, అప్పుడు ఆ వ్యక్తులు ఒంటరిగా కాకుండా సమూహాలలో ఉన్నప్పుడు చనిపోతారు. అంటే సమూహాలతో కలిసి చనిపోతారని అర్థమవుతుంది అనమాట మనకి. కాబట్టి మీ మీ వ్యక్తిగత జాతకాల్లో ఇలాంటి గ్రహస్థితులు ఉన్నాయా లేదా తెలుసుకోండి, నన్ను సంప్రదించండి, నేను మీకు సహాయం చేయగలుగుతాను. నా కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో చివరిలో ఇవ్వటం జరిగింది, మీరు గమనించగలరు. అలానే నా ఛానల్ స్మార్ట్ గణేష అనే యూట్యూబ్ ఛానల్లో అనేక అంశాల గురించి నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. నేను అనేక విషయాల గురించి, అరవై రకాల విషయాల గురించి నేను గత రెండు నెలలుగా నా ఛానల్లో వీడియోస్ పెట్టాను, మీరు చూడగలరు. ఇది పదమూడో తారీఖు తెల్లవారుజామున మూడున్నర గంటలకి టెహరాన్, ఇరాన్ కాలమాన ప్రకారం ఉన్న గ్రహస్థితి అనమాట ఇది. ఇక్కడ మీరు గమనించండి, పిశాచ యోగం మళ్ళీ ఇక్కడే ఉంది. ఎందుకంటే మనకి విండో ఓపెన్లో ఉంది కదా, విండో అక్కడే ఉంది, సింహరాశిలో ఉంది. అగ్నితత్వం అంటే బాంబులు, మిసైళ్ళు అంటే ఏంటి? అగ్ని కదా. ఇప్పుడు శని కూడా ఇక్కడే కూర్చున్నాడు. శని ఎవరిని పట్టుకుంటున్నాడు చూడండి, ఇక్కడ రవిని పట్టుకుంటున్నాడు. రవి అంటే ఎవరు? ప్రభుత్వం కదా. శని అంటే ఎవరు? మాసెస్ అంటే సమూహాలు, జన సమూహాలు. జన సమూహాల ద్వారా ప్రభుత్వానికి బాధ కలుగుతుంది, నొప్పి కలుగుతుంది, అర్థమవుతుంది. ఎందుకంటే రవి అంటే ఎవరు? తండ్రి. ప్రజలకి తండ్రి ఎవరు? ప్రభుత్వం కదా. అలానే కుజుడు తన ఏడవ దృష్టితో రాహువుని చూస్తున్నాడు, తన అష్టమ దృష్టితో కూడా శనిని చూస్తున్నాడు. ఎప్పుడైతే కుజుడు అష్టమ దృష్టి ఎక్కడైతే పడుతుందో అది చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే కుజుడు అష్టమ దృష్టి అసలు మంచిది కాదు. విధ్వంసం జరగడానికి ఇవి కారణాలుగా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు పిశాచ యోగం విండో మనం ఏం చెప్పామంటే ఏడు జూన్ నుంచి ఇరవై ఏడు జూలై దాకా చెప్పాం కదా, ఈ విండో చెప్పాం మనం. ఆ విండోలో ఉన్న ఒకానొక డేట్ ఏమంటే ట్వంటీ ఫోర్త్ ఆఫ్ జూలై అనమాట. ఎందుకు ఈ రోజున ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నానంటే ఆ రోజున ప్రత్యేకించి శని కుజుడికి కేతువుకి మధ్యలో డిగ్రీలు గమనించండి, రెండు కంటే తక్కువ డిగ్రీల్లో ఉండబోతారన్నమాట. రెండు కంటే తక్కువ డిగ్రీల్లో ఉంటే ఏమవుతుంది అండి అంటే రెండు బాగా మండుతున్న గోళాలు దగ్గరగా వస్తే ఏమవుతుంది? విధ్వంసం భారీ ఎత్తున ఉంటుంది అనమాట. అంటే ఆ రోజునే విధ్వంసం ఉంటుందా, ముందు ఉండదా, వెనకాల ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ రోజున ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అని మనం చెప్తున్నాం అనమాట. అంతే అంతేగాని ఆ రోజునే జరుగుతుంది మనం చెప్పట్లేదు. ఈ విండోలో, ఈ పిశాచ యోగం యాక్టివ్గా ఉన్న విండోలో ఎప్పుడైనా ఏ రోజైనా జరగచ్చు. అది ఆల్రెడీ మనం మూడు చూసాం గురువు గారు ప్రస్తావించినట్టుగా. ఇక ఎన్ని ఘోరాలు చూడవలసి వస్తుందో మనకు తెలియదు రాబోయే రోజుల్లో ఇరవై ఏడు జూలై లోపల. కాబట్టి మీరు ప్రయాణాలు కనుక ఉంటే తగ్గించుకోండి. అనవసర ప్రయాణం చేయటం ఎందుకు? మనకి ప్రమాదం ఉందని తెలిసినప్పుడు మనం మానుకుంటే మంచిది కదా. కాబట్టి మీరు ఆలోచించుకోండి, జాగ్రత్తగా ఉండండి. మిగతా వాళ్ళు ప్రమాదంలో ఉంటే సహాయం చేయండి. నేను మరొకసారి మా గురువు గారికి నమస్కరించుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. మీ ఆలోచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటానండి. ఓం.